సెకండ్ నా అనంతపురం నుంచినా మళ్ళీ ఎందులో కనెక్ట్ చేసుకోవాలి?
అందరూ అయిపోతుంది. అదే అదే చెప్తాను.
అయిపోతే అందులో మధ్యలో పోతుంది.
అంత ఎఫ్ఐఆర్ ఉండేది. అది చెక్ చేసిన తర్వాత
లైట్ పెట్టాలి.
మాకు పొద్దు పోదు, మీకు పొద్దు పోదు. నిజంగా ఇదే లాస్ట్ లేదు, నేను మాట్లాడదలుచుకోలేదు. ఏ నాకు ఒక తీట పట్టిందరా ఏమంటే నా సబ్జెక్ట్ కాబట్టి వచ్చిన, నా సబ్జెక్ట్ కాబట్టి వచ్చిన లేకపోతే టిఫిన్ తిందామా వద్దా? టిఫిన్ తిన్నాం కదా. నేనేదో మీరు షా చాలా షార్ప్ ఏమో అనుకున్నా, కానీ అలాగే పెట్టేది తీసేది పంపించేది ఏదేదో రాస్తారు పిచ్చోళ్ళు మాదిరి. కొత్త సంవత్సరానికి అంతా ఏం చేసుకుంటున్నారు? అందరికీ నమస్కారం. నిన్న ఒకటైపోయింది, మళ్ళీ ఇమీడియట్గా పెట్టా. ఎందుకంటే పెద్ద ఆయన పేర్ని నాని రక్తం చుక్క లేకుండా నిన్న కనిపించాడు టీవీలో. ఏం మాట్లాడుతాడని విన్నా. ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళ గురించి నువ్వా మాట్లాడింది? నీ పాసగుల ఆడవాళ్ళని గౌరవించే తత్వం ఉందా నీకు? మర్చిపోయినావా నువ్వన్నీ? మర్చిపోయినావా? ఓహో, మా మీద కేసులు పెట్టినప్పుడు మాకు లేరు, కోడళ్ళు లేరు, కొడుకులు లేరు, భార్య లేదు, ఎవరు లేరు. రే నీ కుటుంబం గురించి చెప్తే ఫ్యాన్ హ్యాంగ్ చేసుకుంటావు.
ఎవరో నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఏమి చేసుకుంటారు, డైవర్ట్ చేసి తీసుకొని చేసుకున్నారు. ఏ విక్టోరియా ఎవర్రా? ఎవరు విక్టోరియా? పోయి అడుగుపో, మచిలీపట్నం పోయి అడుగుపోపా, బందరు మచిలీపట్నం అంత మీదే కదా. ఎవరు విక్టోరియా? మేము మాట్లాడాలా? మాకు సభ్యత ఉంది. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గురించి ఏమంటావు? ఈ పొద్దు ఆయన మంచోడా? ఓహో, ఎందుకు? నీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి. డబ్బు లేని నాకు ఎందుకు నా మాట్లాడతారు? నా మీద నువ్వు కేసులు పెట్టేసి ఇదిగో మొత్తం నా భార్య, నా కోడళ్ళు, నా కొడుకు నా మీద. ఆ బుద్ధు కనపడలేదురా? మేమంతా ఎట్టికి పుట్టినామా? దర్పేసిన ఇలా యాటికి రా మాటలు, యాటికి మాటలు కనపడలే ఆ పొద్దు ఆడోళ్ళని వీళ్ళిద్దరు ఏమి సంబంధం, ఏమి సంబంధం మాట్లాడతావా? అసెంబ్లీలో ఆడపిల్లల గురించి మాట్లాడతారు. మా తల్లి భువనేశ్వరి ఎప్పుడు కనపడిన కూడా కనపడలేదురా. మీరు చేసిన దానికి బయటికి రావాల్సి వచ్చింది ఆ తల్లి. చంద్రబాబు నాయుడిని నంద్యాలలో రాత్రి అరెస్ట్ చేస్తే ఆయన వయసు ఎంత, ఆయనకి టైం ఇవ్వకూడదా? ఏ దమ్ము లేని నాయనలారా, ఇప్పుడు కనపచ్చింది మీకు మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నట్లు. నేను చాలా ఉంది చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కానీ మంచిది కాదు, సభ్యత కాదు కాబట్టి నోరు మూసుకొని ఉంటా. నువ్వు బ్యా నువ్వు బ్యాటరీ నా బ్యా నీ బ్యాటరీ సరిగా లేదురా, అర్థం చేసుకో, నీ బ్యాటరీ సరిగా లేదు, అట్లా అనకూడదు. ఏం పవన్ కళ్యాణ్ చేసుకుంటే ఏం చేసుకుంటే చేసుకున్నాడు, డైవర్స్ ఇచ్చినాడు, లీగల్గా పోయినాడు. దానికి రే ఎన్ని మాటలు మాట్లాడినారు పాప సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గురించి. మంచోడు కాబట్టి ఊరుకున్నాడు. ఆ రోజు కూడా ఇంకేం మనుషులు తక్కువ లేక కాదు, అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇప్పుడు కాలు పట్టుకుంటారా? ఎవరిదరా గోడౌనా? లే గోడౌన్ ఎవరిదిరా? నీది. ఇదో నీ ఏంది ఇది? నీ ఎలక్షన్లో ఆవిడ నాయన, ఇదో పేర్ని నాయన గారు, ఇదో చూసుకో, ఇదో ఎవరు పెడుతుంది చూసుకో నాయన, ఎవరు పెడుతుందో? జయసుధా.
Warehouse construction at Pollapalem ఎంత ఉండేది? ఒకసాట ముప్పై ఒక సెంట్లు కొన్నావు, మళ్ళీ ఇంకోసాట ఎనభై ఒక సెంట్లు కొన్నావు, అంతా ఒక్క ఒక్క ఎకరా పన్నెండు సెంట్లు గోడౌన్ కట్టినావు. మా దాంట్లో ప్రూఫ్ లేదు రే, ప్రూఫ్ లేదు. ధైర్యంగా రోజు చెప్పిన ఎస్పీ ఏం పేరు ఆయన ఉండే సత్య యేసుబాబు హైదరాబాద్లో ఉన్న రా అని చెప్పి తెల్లవార్తను వస్తే నేనే ఎక్కినా. నువ్వు తప్పు చేయకపోతే ఎక్కు. ఏంటి నా కన్నీళ్ళు పెడతాను? నీకైనా పెళ్ళం పిల్లలు ఉండేది, ఆడవాళ్ళు అంట. నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది. ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నా నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే బయటికి వస్తారు ఐదేళ్ళకే. ఎట్లా వస్తారా?